విప్లవాభివందనాలు. ఇప్పుడు ఆంధ్ర
విధంగా అధికారంకి వచ్చేటప్పుడు ఈ పెద్ద మనిషి చాలా వాగ్దానాలు చెప్పాడు. అంటే ఆయన అనరాదు, డబుల్ ఇంజిన్ సర్కార్ అంట. డబుల్ ఇంజిన్ సర్కార్ మేము వ్యతిరేకం కాదు. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఎట్లుండాలా? గుజరాత్ ఒక న్యాయము, మహారాష్ట్రకు ఒక న్యాయము, ఆంధ్రాకి వచ్చే ఒక న్యాయము, తెలంగాణకు వచ్చేపాటికి ఒక న్యాయం. అంటే డబుల్ ఇంజిన్ సర్కార్. ఇది డబుల్ ఇంజిన్ సర్కారా లేదు చంద్రబాబు సర్కారా? డబుల్ ఇంజిన్ సర్కార్ అన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేయకూడదు. రైతుకున్న అప్పులను రద్దు చేయాలి, రైతుకు ఇన్సూరెన్స్ వర్తింపు చేయాలి. రైతుకు సంబంధించిన ఆయన ఏదో మరి మేము రెండు వేలు రెండు వేలు ఆరు వేల రూపాయలు వేస్తాడు అదంటే ఏదో అనకూడదు, కానీ ఆయన వేసేది ఏమాత్రం రైతును అవమానపరిచే విధంగా ఉంది. ఆయన వేసే రెండు వేల రూపాయలు రైతును అవమానపరిచే విధంగా ఉంది. నువ్వు వేసేది ఏదో ఒక పారి ఆరు వేలు మకమన్నాయే ఏదో పెంచుతారనుకున్నాం, కిసాన్ నిధులు పెంచుతారనుకున్నాం, కానీ అవును పక్కన పెట్టాడు. మేము కోరుతున్నాం ప్రధానమంత్రిని కూడా దానికి సంబంధించి రెండు వేలు రెండు వేలు వేస్తే ఏ మూలకు రాదయ్యా, మూడు ఎరుముట్లు కూడా రావు, ఓ పదివేల రూపాయలు పెంచండి కిసాన్ నిధులకి సంబంధించి పిఎం కిసాన్ నిధులను అడుగుతున్నాం. అది పెంచేదే కాదని మీరు ఇంతకుముందు ఇన్సూరెన్స్ అనేది వచ్చేది, ఇన్సూరెన్స్ ప్రభుత్వాలే కట్టాడు. ఇన్సూరెన్స్ మనకి ఏమాత్రం నష్టం జరగనే లేదు, ఏం చేసినా ఇన్సూరెన్స్ రాదు. ఇన్సూరెన్స్ అనేది ప్రభుత్వమే కట్టాల. అట్లా కట్టుకోకున్నట్ల చంద్రబాబు నాయుడు చేసిన పనికి ఈసారి ఇన్సూరెన్స్ పోయింది, బీమా పోయింది, నష్టపరిహారం పోయింది, కరువు పోయింది, రైతు భరోసా పోయింది. ఈయన చెప్పింది ఏం చేసినట్లప్పుడు మేము కోరేదంతా రైతులు ఆత్మహత్య చేసుకున్న రైతులకి ఇప్పటికి దాదాపు రాష్ట్రంలో కౌలు రైతులు నూట ఎనభై మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళు ఒక్కొక్క కౌలు రైతుకి ఖచ్చితంగా పదహైదు లక్షల రూపాయలు ఎస్టిమేషన్ చెల్లించాలని మేము రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. రెండోది, రైతులు ఇప్పుడు చూడండి, ఈ ప్రాంతం ఎలవనండి, పెద్ద కడబూరు, కాసికి, కౌతాలమ ఏరియా ఎలవనండి, మిరక్కాయలు తీసుకున్న రైతులు ఎంతమంది ఊరిడిచిపోయారో అర్థమవుతుంది. మిర్చి మిర్చి రేటు పోయినసారి ఇరవై వేలు ముప్పై వేలు ఉండేది, ఈసారి ఆరు వేలు ఏడు వేలకు వచ్చింది. లెక్కదనం పోయినసారి పదివేలు పదకొండు వేలు ఉండేది, ఈసారి అంతా ఐదు వేలు ఏడెనిమిది ఇప్పుడు చేనులోనే ఉన్నాయి. పోన్లే ఏదన్నా శనక్కాయకి ఏమన్నా ఉందంటే శనక్కాయ ఊసు అసలే ఎత్తడంలే, కాటన్ సంబంధించి అసలే ఎత్తడంలే. పోయినసారి పదివేలు పదకొండు వేలు ఉండేది. దానికి రైతులన్నీ రైతులంతా పూర్తిగా నష్టపోయారు. నష్టపోదని నష్టపరిహారం అనేది పోయింది, మద్దతు ధర పోయింది, మరి వాళ్ళకి రైతు భరోసా పోయింది. మరి రైతు ఏ విధంగా కాపాడతాడో ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ పెద్ద మనిషిని అడుగుతున్నాం. ఇక్కడ ఉండే పెద్ద మనిషి డబుల్ ఇంజిన్ సర్కార్, డబుల్ ఇంజిన్ సర్కార్, డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే టౌన్ కి సంబంధించి వారానికి ఒకసారి ఓ వీధికి వస్తాడు నిల్లో.
మనం మీడియాలో మాట్లాడడం గొప్ప సంగతి కాదు. ప్రజల్లోకి వెళ్ళండి, గ్రామాలకు వెళ్ళండి. మీరు కొత్తగా ఎన్నికయ్యారు, మీరు చాలా తెలిసిన వాళ్ళు, నిపుణులు ఉన్నట్ల మీరు ఏడో కూర్చొని మాట్లాడి ఒక్కొక్కరు నిందలు వేసుకుంటూ పోతే కమ్యూనిస్ట్ పార్టీ డెబ్బై ఏళ్ళ నుండి కమ్యూనిస్ట్ పార్టీ ఆదోళనలో చరిత్ర చరిత్ర ఉంది కమ్యూనిస్ట్ పార్టీకి. మీరు కమ్యూనిస్ట్ పార్టీ చేసే పోరాటాల్ని మీరు ఆపలేరు. ఖచ్చితంగా మేము వీధి వీధి తిరుగుతాం. ఎక్కడైతే నీటి సమస్య ఉందో ఆ నీటి సమస్యలంతా కూడా ఖచ్చితంగా మున్సిపల్ అధికారులు దృష్టికి తీసుకొస్తాం. అదేవిధంగా ఇప్పుడు ఆ ఇటుంటే హాస్పిటల్కి వస్తున్నాయి. హాస్పిటల్కి వస్తే పదహైదు రోజులు కొబ్బరి నీళ్ళు అంటారు. పదహైదు గ్రామాలకు ఈయనటే వచ్చారు, ఆదోనిటే వస్తాయి, పదహైదు రోజులు కొబ్బరి వస్తాయి. మరి మీరు ఒక గంట నీళ్ళు లేకపోతే ఏసీ రూముల్లో కూర్చొని మంచి కూలింగ్ వాటర్ తాగుతారు, మంచి తాగుతారే. మరి మాకు పదహైదు రోజులు కొబ్బరి వచ్చింది. డబుల్ ఇంజిన్ సర్కారా? ఇది డబుల్ ఇంజిన్ సర్కారా? రైతులు మద్దతు ధర లేనప్పుడు డబుల్ ఇంజిన్ సర్కారా? రైతులు ఆత్మహత్య చేసుకుంటే పట్టించుకున్నప్పుడు డబుల్ ఇంజిన్ సర్కారా? ఏది డబుల్ ఇంజిన్ సర్కారు మాట మీరు చెప్పాలని సభాముఖంగా కోరుతున్నా. దీంట్లో చాలా విషయాలు మాట్లాడుకుంటాం, చాలా మంది మాట్లాడే పెద్దలు ఉన్నారు. ఖచ్చితంగా రేపు నాలుగో తేదీ జరిగే సదస్సులో రైతుకు సంబంధించిన విషయాలన్నీ మాట్లాడి అటు తీర్మానం చేసి ఈ నెల పదహైదు పదహారు ఏకేఎస్ జాతీయ మహాసభ కేరళ రాష్ట్రంలో నాగపట్నంలో జరుగుతుంది. జాతీయ మహాసభలో కూడా మన రాష్ట్రంలో మన జిల్లాలో చేసిన సమస్యలన్నింటిని కూడా జాతీయ మహాసభలో తీర్మానంలో పెడితే రైతుకు న్యాయం జరిగే వరకు రైతు సంఘం తరఫున పోరాడతామని ఈ అవకాశం కల్పించిన అధ్యక్షుల వారికి, పెద్దలు అజయ్ బాబు గారికి, పాల్గొన్న రైతులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. నేను నా పేరు కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి, కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె తిమ్మయ్య నా పేరు.
యొక్క డివిజన్ కేంద్రాల్లో పర్యటించడానికి ఇప్పటికే ఇంకో జాత ఎమ్మిగనూరు మండ ఎమ్మిగనూరు ప్రాంతం కూడా పర్యటిస్తుంది. అదేవిధంగా కర్నూలు ప్రాంతం కర్నూలు కోడుమూరు ప్రాంతాల్లో కూడా పర్యటిస్తుంది. ఈ రోజు ఈ యొక్క జాత యొక్క ప్రధాన ఉద్దేశం మన ఈరోజు నూటికి డెబ్బై శాతం పైగా రైతులు వ్యవసాయం పైన ఆధారపడి జీవిస్తున్నటువంటిది మేము కమ్యూనిస్టు పార్టీగా కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా కానీ చెప్తున్నటువంటి మాటలు కాదవి. స్వయంగా ఎన్నికలకు ముందు ఈ దేశాన్ని పాలిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వాలు అయితేనేమి, లేకపోతే ఈ రాష్ట్రాన్ని ప్రభు పాలిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి, మరి ఈ దేశానికి రైతే రాజు, రైతే వెన్నెముక, రైతు లేనిదే రాజ్యం లేదని అనేకమైనటువంటి ప్రగల్భాలు పలికి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేసినటువంటి ఎన్నికల వాగ్దానాలు అయితేనేమి, హామీలు అయితేమి అమలు చేయడంలో పూర్తిగా విఫలమైన విఫలమవుతున్నారు అనేటువంటిది స్పష్టంగా తెలుస్తుంది. మన రాష్ట్రానికి సంబంధించి ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, అదే బీజేపీ నాయకత్వం అయితేనేమి, మళ్ళీ మేము పక్కనే ఉన్నటువంటి తెలంగాణ తెలంగాణ గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే పెట్టుబడి సహాయం కింద ఆర్థిక సహాయం చేస్తుందో దాన్ని ఇక్కడ మేము కూడా ఖచ్చితంగా అమలు చేస్తామని హామీలు ఇచ్చి ఇప్పటికి పది నెలలు గడుస్తుంది. అయినా కూడా ఒక్క పథకం కూడా ఈరోజు రైతులకు సంబంధించినటువంటిది ప్రవేశపెట్టి వాటిని అమలు చేసినటువంటి పాపాన పోలేదనేటువంటిది స్పష్టంగా తెలుస్తుంది. అదేవిధంగా ఇంతకుముందు కమ్యూనిటీ తిమ్మయ్య గారు చెప్పారు డబల్ ఇంజన్ సర్కార్ అని. అది డబల్ ఇంజన్ ఏమో సర్కార్ ఏమో కానీ ట్రబుల్ ఇంజన్ అనేటువంటిది స్పష్టంగా తెలుస్తుంది. ఈరోజు మన రాష్ట్రానికి సంబంధించి మరి చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తాము, సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాడు. హామీలు ఇచ్చిన దాంట్లో కేవలం రెండు మూడు మాత్రమే అమలు చేసి మిగతా ప్రధానమైనటువంటి మహిళలకు సంబంధించి బస్సుల విషయంలో అయితేనేమి, లేకపోతే తల్లికి వందనం అనేటువంటి ఆ కార్యక్రమం అయితేనేమి, లేకపోతే నెలకు పదహైదు వందల రూపాయలు మహిళలకు మహిళా ఖాతాలు ఇస్తాననేటువంటిది కానీ ఏది కూడా అమలు చేయలేదు. అయినా ఇప్పటికి కూడా అమ్మ ఒడి అనేటువంటిది గత ప్రభుత్వం ఇస్తున్నా ఈరోజు మన విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటిది కూడా ఈరోజు కల్పించడంలో మరి కేంద్ర రాష్ట్రంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మరి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక కార్యకలాపాల మీద సమిష్టిగా ఉద్యమాలు చేయడాన్ని కూడా భారత కమ్యూనిస్టు పార్టీ సమా సమాయత్తమవుతుందనేటువంటి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మన ఈ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాము, ఈ దేశంలో నిరుద్యోగ సమస్యను రూపుమాపుతాను, రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించి వాళ్ళకి గత స్వామినాథన్ కమిషన్ గారు చేసినటువంటి సిఫారసులను అమలు చేస్తామని సి ప్లస్ టూ ఫిఫ్టీ అనేటువంటిది అమలు చేసి కనీస మద్దతు ధరలు అమలు చేస్తానని అనేక వాగ్దానాలు చేసి మన తీరా ఆ రైతులకు సంబంధించినటువంటి నల్ల చట్టాలను రూపొందించి మళ్ళీ అనేక మంది రైతులు రెండేళ్లు ఢిల్లీ మహానగరంలో ఆందోళన చేసినటువంటి ఫలితంగా దిగి వచ్చి వాళ్లకు మొక్కి మళ్ళీ ఆయన చేసినటువంటి చట్టాలు కూడా రద్దు చేసుకున్నటువంటి ఘనత రైతు సంఘాలకే దక్కిందనేటువంటి ఈ సందర్భంగా చెప్తున్నా. ఏదేమైనా కూడా గత ప్రభుత్వం లేకపోతే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ వ్యతిరేకిస్తున్నటువంటి రైతు ప్రజా కార్మిక వ్యతిరేక విధానాల మీద ఉమ్మడిగా ఐక్య ఉద్యమాల ద్వారా ఈ ప్రభుత్వాల మెడ వంచడానికి సమాయత్తమవుతామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రైతు సంఘం, కౌలు రైతు సంఘం జిల్లా నాయకత్వానికి అభినందనలు తెలుపుకుంటున్నా. నా పేరు కే అజయ్ బాబు, సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడు.
జరిగినటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అలాగే ఈ నెల నాలుగో తారీఖు మరి.
కర్నూలు తెలుగు రైతు సంఘం సదస్సును జయప్రదం చేయాలని చెప్పి రైతులు మనకి ఉన్నటువంటి కష్టాలను నష్టాలను అన్ని కూడా అక్కడ ఎదురుస్తారు. మన నాయకులు రావడం జరుగుతుంది జరుగుతుంది కోరుకుంటూ మరి ఇప్పుడున్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వమైనటువంటి కూటమి ప్రభుత్వం మరి అయ్యా వ్యవసాయ కూలీలు మరి ఎన్నో రోజుల నుంచి మూడు నాలుగు నెలల నుంచి మరి డబ్బులు లేక మరి వాళ్ళ కూలీలు రాలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి తక్షణమే వాళ్ళ రావాల్సినటువంటి బకాయిలను కూడా వ్యవసాయ కార్మికులకు తక్షణమే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే రైతులు రావాల్సినటువంటి రుణాలు అయితేనేమి, గ్యాస్ రుణాలు అయితేనేమి, మరి రైతులకు ఎన్నో రకాలుగా మరి మిర్చి పంట అంటే పంటకైతే మరి నష్టపరిహారం అయితేనేమి, అలాగే వాళ్ళు రాసినటువంటి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి మరి ప్రభుత్వం అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి తక్షణమే మరి విడుదల చేసి వాళ్ళు ఆదుకోవాలని చెప్పి రైతులు మరి గ్రామంలో తాగునీటి సమస్య ఎదుర్కొనేటువంటి సమస్యలన్నీ కూడా ప్రతి ఒక్క గ్రామంలో ఉంది. ఆ గ్రామంలో కూడా తీర్చాలని చెప్పి సర్వముఖంగా తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కటి కూడా మరి కూటమి ప్రభుత్వం ముందు అత మధ్యలో ఉన్నటువంటి ఎన్నికల ముందు మరి హామీలు ఇవ్వడం జరిగింది. అయ్యా హామీలు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మరి మీరు ఎందుకు నెరవేర్చలేడం లేదు? మరి కమ్యూనిస్ట్ పార్టీ అయితేనేమి, రైతు సంఘాలు అయితేనేమి, ప్రజా సంఘాలు మరి ముందుండి రైతులకి మరి ప్రజలకు అన్నూరుగా అండదండ ఉంటుందని చెప్పి సమస్యల పరిష్కారం కోసం నిరంతరం ముందుంటుందని చెప్పి ఎర్రజెండా అని చెప్పి సౌముఖంగా తెలియజేసుకుంటూ మరి యొక్క అవకాశం ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున విప్లవాన్ని తెలుపుకుంటూ తెలియజేసుకుంటున్నాం.